కొత్త ఆర్మూర్ అండి. బెస్ట్ అంతే, డీలక్స్ కాదు, బెస్ట్. 10,000 రాశారు. సైజ్ తక్కువైనా బెస్ట్ బాగుంది క్వాలిటీ. తలపర లేకుండా ఆరుదల రంగు. లావు టైప్ వచ్చి పండు తగిలింది. షార్క్ చల్లదనాలు రంగు బ్రహ్మాండంగా ఉంది. బెస్ట్ చల్లదనం వచ్చింది. 11,500. పండు తగిలింది. లావు టైప్ ఇది షార్క్. మీడియం బెస్ట్ రంగు బాగుంది. తేజ ఎక్కడన్నా ఒక కాయ తెలపర ఉంది. 12,500 వేశారు. మీడియం బెస్ట్ కింద వస్తుందిలేండి. 12,500. తెలపర ఉంది ఎక్కడ ఉన్నా ఒకటి నలుపు కాయ కూడా. తేజ అండి, డీలక్స్ కానీ చల్లదనం వచ్చింది. 13,000, 13,500 రాశారు. సైజ్ ఏమా సైజ్ ఉంది. డీలక్స్లో చల్లదనం, లైట్ చల్లదనం. 4,000 వేశారు. ఉన్న దాంట్లో డీలక్స్ సూపర్ అయితే కాదు కానీ డీలక్స్ అంతే. మంచి ఆరుదల, సైజు, కలర్ ఎక్సలెంట్గా ఉంది. తేజ ఎక్స్పోర్ట్ వాళ్ళే కొంటున్నారు చైనా పార్టీలు అందరూ. 14,000 వేశారు డీలక్స్. లోకల్ వాళ్ళు కూడా అంతే రాశారు, 14,000 డీలక్స్. క్వాలిటీ మాత్రం సైజు ఏమా సైజు ఉంది, కలర్ ఉంది. ఒకళ్ళు 6,500, ఒకళ్ళు 7,000 రాశారు. తేతాలు రన్నింగ్ తాలు అనమాట. కొద్ది మచ్చకాయ రైన్ టచ్ కాయలు ఉంటాయి. ఇద్దరు ఒకళ్ళు 6,500, ఒకళ్ళు 7,000, ఎవరు ఆడంటే వాళ్ళు రాశారు. తేతాలు రన్నింగ్ తాలు చెబుతున్నాం, బెస్ట్ కాదు, డీలక్స్ కాదు. ఇది చూడండి, ఎరుపులే, ఇంక ఎర్ల తాలు ఏరలేదు, ఇంకా ఎరుపులే. 9,000 రాశారు. 3-4 అని మీడియం. తాళ్ళు కూడా ఉన్నాయి చూడండి దాంట్లో. కాకపోతే ఎక్కువ శాతం తాళ్ళు లేదు, 1% 2% తాళ్ళు ఉంది, మిగతాదంతా ఎరుపే. 3-4 అని కొత్త 9,000 రాశారు మీడియం కింద. ఎవరన్నా రాస్తే 10,000 కూడా రాయొచ్చు, ఎందుకంటే ఇది ఎక్కువ శాతం ఎరుపే ఉంది దీంట్లో. చూసారా, 10,000 దాకా పడతాయి ఈ రకాలు. 2,000 వేశారు మీడియం బెస్ట్ కింద. 3-4 అను మచ్చకాయ తగులుతుంది. మీడియం బెస్ట్ కింద రాశారులేండి. 12,000 రాశారు. 3-4 ఎరుపే, ఇగో ఈ తగులుతున్నాయి.
ఎరుపే సైజు ఉంది కానీ రంగు బాగుంది కానీ మచ్చకాయ తాగుతుంది. 12,000, 12,500 రకాలు. మీడియం మీడియం బెస్ట్ కింద అనుకోండి. సైజు ఉంది, రంగు ఉంది. ఈ 355 బ్యాడిగి అండి. పెద్దగా డిమాండ్ లేదు వీటికి. 3,000 అడిగారంట. 3,000. ఇది కొద్దిగా రంగు బాగుంది, 3,500 రాశారంట. రంగు బాగుందని బ్యాడిగి తాలు, 355 బ్యాడిగి తాలు. డిమాండ్ లేదు 355 బ్యాడిగి తాలు. 4,000 అన్నా ట్రై చేస్తున్నారు, పడట్లే. 5,500 ఆరు ముహూర్తాలు. ఆరు ముహూర్తాలండి, 5,500 రాశారు. రంగులు బాగున్నాయి. ఇది రంగు లేదు, 5,000 రాశారు. కానీ ఆరుదలు ఉన్నాయి చూడండి. 1081 బెస్ట్లు. ఇదేమో 12,000 అడిగింది బెస్ట్. ఇదేమో కొద్దిగా సైజ్ తగ్గిందని 11,500 రాశారు. ఇది కూడా 11,500 రాశారు. 1081 సైజ్ తగ్గిందని. ఇవి అయితే 12,000 రాశారు. సైజులు ఉన్నాయి. బెస్ట్లే 11,500 నుంచి 12,000 రాశారండి 1081లు. 1081 టాప్ క్వాలిటీ 12,500 వేస్తారు. Excellent quality, super deluxe 1081 excellent quality ఉంటే 12,500 వేస్తారు. Top quality. 334 బెస్టే, కొత్తవి 12,500, కొత్తవి 12,500. ఇదేమో 13,000 పడింది. బెస్ట్లే బాగున్నాయి సైజులు. సూపర్ 10లు, 34లు 12,000 నుంచి 13,000 వేసారు బెస్ట్ కొత్తవి. ఇది కూడా బాగుంది క్వాలిటీ. 12,000 నుంచి వేసారు ఇవాళ సూపర్ 10లు, 34లు బెస్ట్లు. 334 తాళ్ళు రంగులు బాగున్నాయని 5,000 వేసారు. సైజు ఉంది, కలర్ ఉంది. వైట్ పేపర్లు తగిన రంగు బాగుందిలే, కొత్త
నీకు కూడా అబద్ధం చెప్తా.
డీలక్స్ 34 అని ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ. 14,500 వేసారు. క్వాలిటీ మాత్రం డీలక్స్ అండి, సూపర్ అయితే కాదు కానీ డీలక్స్ 34 అని.
Quality Kurnool DD Thums Up quality డీలక్స్లు అండి. 12,500, 13,000 వేసారు. ఇదొక లాట్, ఇదొక లాట్. ఎక్సలెంట్గా ఉంది అసలు. కలర్ కూడా highlight, Thums Up colour, excellent క్వాలిటీలు. 12,500, 13,000 డీడీలు, కర్నూలు డీడీ. ఎక్సలెంట్ క్వాలిటీలు చూడండి అసలు. కలర్ చూడండి అసలు, హైలైట్ బాగుంది. బెస్ట్ బంగారు 12,000 వేసారు. మచ్చకాయ లేదు అసలు, బెస్ట్ అంతే. మచ్చకాయ లేకుండా నీట్గా ఉంది. మంచి ఆరుదల, రంగు కూడా లైట్ కలరు, కౌంటర్ సేల్కి బెస్ట్ బంగారం. మీరు చూస్తే ఈ గుంటూరు వండర్ అండి. Guntur wonder 341 క్రాసింగ్లా ఉంటాయి చూసారా. అవి 13,000 రాశారు. బెస్ట్ కలర్ బాగుంది. మెయిన్ పొడ తగిలిన కలర్ ఎక్సలెంట్గా ఉంది. గుంటూరు వండర్. ఇది చూడండి, AC 5531 Syngenta Byadgi 6,000 రాశారు. 5,500, 6,000 రాశారు. AC 5531. ఏమో 11,500 వేశారు. 5531 బెస్ట్. కొత్త 5531 బెస్ట్లు అండి. 11,500 వేశారు. ఇది కొద్దిగా సైజు తక్కువ, ఇది 11,000 వేశారు. బెస్ట్లే కానీ సైజు తక్కువ ఉన్నాయి కొద్దిగా. 5531. ఎక్కువ శాతం ఎరుపు సైజు ఉన్నాయి చూసారా. ఈ 9,000 రాశారు. తేతాలు ప్యూర్ లాల్ కట్ అంటారు చూసారా. ఈ ఏదైనా కానీ ఎరుపే ఉంది చూడండి. సైజు కానీ రంగు కానీ ఎరుపులాగే ఉన్నాయి చూడండి. 9,000 వేశారు. 5531 సింజెంటా తాళ్ళు చూడండి, రంగులు బాగున్నాయి కొత్త. 5,500 వేసారు. రంగులు బాగున్నాయి కొత్త.
డీలక్స్ ఉంది 11,000. 105 అయితే.
12,000 వేశారు. టాప్ క్వాలిటీ 5531 సింజెంటా సూపర్గా ఉంది అసలు. ఫుల్ డ్రై, సైజు కానీ రంగు కానీ హైలైట్. 5531 సుపీరియర్.
110, 120. ఎక్సలెంట్గా ఉంది. బెస్ట్ చూడండి, సూపర్ 10 13,000 అడిగారండి. బెస్ట్, ఎక్సలెంట్గా ఉంది సైజు కానీ. డీలక్స్ అయితే కాదులేండి, బెస్ట్లు. సూపర్ 10 గద్వాలి ఎక్సలెంట్గా ఉంది సైజు. డీలక్స్ తాలు 108 1 అండి. ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి రంగులు మొత్తం, అసలు హైలైట్ రంగు. ఈ 5,500, 6,000 రాశారు. డీలక్స్ 108 1 తాలు. ఇవి అయితే 6,000 రాశారు. ఎరుపులాగా ఉన్నాయి చూడండి. తాళ్ళు మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. వాళ్ళు బెస్టే కానీ ఎక్కడన్నా ఒక పొడ ఉంటుంది ఇలా. సైజు ఉంటాయి కానీ ఈ తగులుతున్నాయి, ఈ తగులుతున్నాయి. బెస్టే, అవి తగులుతున్నాయి. తొడియాలు తీసేవాళ్ళు రాశారు. 10,000, 10,500. పండు కూడా ఉంది దీంట్లో చూసారా, పండు ఉంది ఇది. అయినా 10,000, 10,500 రాశారు. తొడియాలు తీసేవాళ్ళు. మచ్చ అనేది ఎక్కడో ఒకటి ఉంది చూసారుగా. ఏసీ 334లు 8,000 వేశారు. ఇది ఒకటి లాట్ ఉంది, ఇది ఒక లాట్ ఉంది. మీడియాలు ఏసీ మీడియాలు 334 7,000 నుంచి 8,000 వేస్తున్నారు ఈ రకాలు. 14,000 వేశారు నెంబర్ 5. మరీ డీలక్స్ ఏం కాదు కానీ బెస్ట్ అనుకోండి. 14,000 వేశారు. లైట్ కలర్ కర్నూలు నుంచి వచ్చినాయి. 14,000 వేశారు. డీలక్స్ ఏం కాదు కానీ బెస్ట్ అంతే. 11,000 వేశారు. కుబేరా బెస్ట్. కుబేరా కుబేరా కుబేరాలు పెద్దగా లేవులే మార్కెట్లో. 273 కుబేరాలు బాగా తక్కువ మార్కెట్లో. క్వాలిటీ చూసారా, బాగుంది కుబేరా బెస్ట్. 11,000. AC 2043 best అండి, బాగుంది కలరు. 11,500 వేశారు. సైజు ఎక్సలెంట్గా ఉంది అసలు, సైజు మాత్రం ఎక్సలెంట్, తెలపర అనే మాటే లేదు. ఏసీ ఒరిజినల్ 2043 అయితే కాదు, ఇది క్రాసింగ్. చూడు ఆర్మూరు పండు తగులుతుంది చూడండి. క్వాలిటీ చూస్తేనేమో బాగుంది, చల్లదనం కాబట్టి బెస్ట్ చల్లదనం. ఒకరు 9,000 రాశారు, ఒకరు 9,500 రాశారు. ఆర్మూరు చల్లదనం.
బెస్ట్ చల్లం. అర్నిమ ఏదో అంటారు చూసారా, నంబర్ 5 టైప్ అర్నిమ. అర్నిమ అంట, అర్నిమ సైజు మా సైజు ఉంది. 13.5 ఒకళ్ళు వేశారు, ఒకళ్ళు 14,000 వేశారు. డీలక్స్ అర్నిమ నంబర్ 5 వాళ్ళ కొంటారు చూసారా వాళ్ళు. నంబర్ 5 టైప్ ఉండింది కానీ నంబర్ 5 అయితే కాదు, అర్నిమ. కలర్ కూడా డార్క్ కలర్ వస్తుంది. క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ ఉంది. ఏసీ 334 అండి, బెస్ట్లు 12,500 వేశారంట. ఏసీ 334 బెస్ట్లు 12,500, 13,000 ఇంకా టాపు. 12,500, 13,000 టాప్ అండి. ఏసీ సూపర్ 10 34 ఎక్సలెంట్గా ఉందండి. క్లాసిక్ దేశవాళి కొత్తవి చూసారా, ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ. 10,000, 10,500 పడ్డాయి. డీలక్సే అనుకోండి, క్లాసిక్ కొత్తవి. కలర్ చూడండి, లైట్ కలర్, ఎక్సలెంట్గా ఉంది కదా. ఫుల్ ఆరుదల డీలక్స్ అయితేనే రోమ్ షార్క్ వన్లు 12,500 వేసారు. మంచి ఆరుదల. చల్లదనం అయితే అంత రేట్ లేదు, ఆరుదల అయితే 12,500 టాప్ షార్క్ వన్. క్వాలిటీ మాత్రం బెస్ట్ అండి. రోమి 26 13,500 వేశారు. క్వాలిటీ చూసారా ఎట్లుందో, బ్రహ్మాండంగా ఉంది. చూసారా కలర్ కానీ సైజు తక్కువే, అందుకనే బెస్ట్. ఇక రోమి 26 మీడియం బెస్ట్ సూపర్ 10 11,000 రాశారు. మీడియం బెస్ట్ కిందే వస్తాయి, తలపర కూడా ఉన్నాయి కొద్దిగా, మీడియం బెస్ట్ కిందే వస్తాయి. రంగు బాగున్నాయి కాబట్టి. సూపర్ 10 334 11,000 వేశారు. కలర్ వచ్చింది బుల్లెట్ కొత్తవి. కాయ ముడితే మళ్ళీ ముడుతుంది, అంత సైజు ఉంది, ముడుతుంది. బెస్ట్ 12,000 వేశారు బుల్లెట్ కొత్తవి. బుల్లెట్లు అసలు తగ్గట్లా, తగలట్లే ఎక్కడ, పెద్ద తక్కువ, బాగా తక్కువ, తక్కువలో మరీ తక్కువ. ముడుతుంది కాయని, బాగుంది. టాప్ క్వాలిటీ 34 అండి, 15,500 వేశారు. ఇంత క్వాలిటీ చూడాల, మామూలు లేదు క్వాలిటీ, ఎక్సలెంట్ క్వాలిటీ. 15,500 సూపర్ 34.